Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. Friends చూడండి, ఈరోజు మా అబ్బాయి విజయవాడలో మటన్ తీసుకుంటున్నాడు. మటన్ తీసుకున్నప్పుడు మంచిగా ఒక మీడియం సైజులో ముక్కలు కట్ చేయమన్నాడు. కట్ చేస్తున్నాడంట ఆ అబ్బాయి. కట్ చేసేటప్పుడు మా అబ్బాయి వీడియో తీశాడు. సరే, ఎందుకంటే ఎప్పుడు కూడా అక్కడి నుంచి తీసుకొస్తుంటాం కదా అప్పుడప్పుడు మేము మటన్ అని ఆ అబ్బాయితో చెప్తే వీడియో తీసుకోమ్మా అన్నాడంట. తీసుకున్నాడు. మా అబ్బాయి విజయవాడ నుంచి మటన్ తీసుకొచ్చాడు. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే కొంచెం నీళ్ళు వాటర్ మాత్రం నాకు ఎక్కువగానే అనిపించింది. పిల్లోడు అన్నాడు, నేను బస్సులో పెట్టుకుంటే నీళ్లు లాగా కారిపోయిందమ్మా, నేను హాస్టల్లో ఉంటానుగా, నా దగ్గర టిఫిన్లు గిఫిన్లు ఏం లేవు, ఆ సంచుల్లో పెట్టుకుని 3-4 సంచుల్లో పెట్టుకుని వచ్చాను, అయినా కూడా ఎర్రగా వాటర్ కింద దిగింది అన్నాడు. లేదులయ్యా, ఏం చేస్తాంలే మన పరిస్థితి అని చెప్పాను. కానీ ఎందుకంటే ఆ టయానికి మా అబ్బాయికి ఒక టిఫిన్ ఉంటే దాంట్లో పెట్టుకుని వచ్చేవాడు. హాస్టల్లో ఏదైనా ఉంటే సామాన్లు పెట్టుకోవటానికి ఏమి ఉండవు కదా, గబక్కని తీసుకొచ్చేస్తాడు. చూడండి, నేను సూపర్గా 2 బకెట్లు నేను మనకి అవసరానికి ఉంటాయని సిల్వర్ బకెట్లు తీసుకున్నాను ఫ్రెండ్. ఆ బకెట్లో చక్కగా మా అమ్మాయి శుభ్రంగా కడిగేసి వాటర్ పట్టేసింది. నేను మటన్ అంతా తీసుకువచ్చి నీటుగా కడుగుతున్నాను. మా అబ్బాయి మాత్రం వీడియో తీస్తున్నాడు. మా అబ్బాయి వీడియో తీయటం కొంచెం అలవాటు తక్కువే, కానీ నేను మా అబ్బాయికి చెప్తున్నాను, అయ్యా నేను ఎత్తుపీట మీద కూర్చున్నాను, మటన్ కడుగుతున్నాను, నువ్వు మంచిగా తీ వీడియో అంటున్నాను. ఎందుకంటే నా కొడుకు కొంచెం ప్రాక్టీస్ తక్కువ, ఎందుకంటే యూట్యూబ్లో మామూలు అన్నీ తెలుసుకుంటాడు, అన్నీ చేస్తాడు, కానీ వీడియో తీయటం అలవాటు తక్కువ. మా అమ్మాయి ఎక్కువ తీసిద్ది వీడియో. ఈరోజు మాత్రం మా అమ్మాయి పై పళ్ళు ఎక్కువ ఉంది ఇంట్లో, అమ్మాయి చేసుకుంటుంది. నేను మాత్రం మటన్ కడిగేటప్పుడు నా కొడుకు వచ్చి నాకు వీడియో తీస్తున్నాడు. ఎందుకంటే మటన్ కట్ చేయించుకొచ్చినప్పుడే మా అబ్బాయి తీశాడు. ఇప్పుడు నేను మటన్ కూడా వాష్ చేస్తుంటే కూడా మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు. నేను అన్నాను, వైనంగా తీ నాన్న నా బంగారం, ఎందుకంటే నువ్వు మంచిగా తీస్తేనే వీడియో బాగా వచ్చిద్ది. ఫోన్ ఎట్ట అంటే ముందు వెనక ముందు వెనక అట్ట చేయబాక, నన్ను కూడా కొంచెం వైనంగా మంచిగా తీయ్యా, ఎలా అంటే అలా తీసేస్తావు, చూసేవాళ్ళకి బాగుండదని నన్ను మంచిగానే తీశాడు. ఇప్పుడు కూడా నా కొడుకు నా ఎదురుగానే ఫోన్ తీసుకుని మంచం మీద కూర్చొని నాకు వీడియో తీస్తున్నాడు. నేను సూపర్గా మటన్ అంతా ఒక బేషన్లో వేసుకున్నాను, వాటర్ అంతా పోయినాయి. దాంట్లో నేను తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. నేను మటన్ మ్యాగ్నెట్ ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్. నేను చాలా మంచిగా కలుపుతాను, సూపర్గా కలుపుతాను. నేను తగినంత నేను సాంబార్ కారం నేను తెనాలి నుంచి తీసుకొచ్చాను, మంచి కారం, పట్టిన కారం, దింపుడు కారం తీసుకొచ్చాను. ఈ మటన్ కోసం నేను తెనాలి నుంచి కారం తీసుకొచ్చుకున్నాను. చూడండి, కారం అంతా వేసేసాను. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను దీంట్లో.
ఈ బిర్యానీ మసాలా కూడా కొలత లేదు, నాకు సుమారుగా 3 కిలోల మటన్కి నేను చేతి నిండా నేను బిర్యానీ మసాలా తీసుకున్నాను. చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అల్లం చిన్నులపాయల పేస్ట్ చక్కగా నేను మసాలా పట్టేసి దాంట్లోనే పసుపు, సాల్టు, 2 నూనె 3 కలుపుకొని నేను మసాలా పట్టాను కదా అల్లం చిన్నులపాయల పేస్ట్, అది కూడా వేసుకున్నాను. నేను పెరుగు మాత్రం తగినంత పెరుగు మాత్రం రెండు గిన్నెల్లో నా దగ్గర పెరుగు ఉంది. ఆ పెరుగు నేను చూసుకుంటున్నాను ఎంత పెరుగు వేసుకోవాలి ఏంటో అని. ఒక హాఫ్ లీటర్ దాకా మంచి మంచి టేస్ట్ అయినా నేను పెరుగు తీసుకుని చూడండి పక్కన పెట్టుకున్నాను. మా అమ్మాయి ఫ్రిడ్జ్లో 2 గిన్నెలు ఉంటే 2 గిన్నెలు కూడా తీసుకొచ్చేసింది. నేను అన్నాను, ఒకటి ఏమో రైతా కోసం పెట్టమ్మ, ఒక గిన్నె నేను దాంట్లో పెట్టుకోవటానికి ఏంటి మటన్లు వేసుకోవటానికి ఒక గిన్నె చాలు నాకు అన్నాను. సరే అని నేను మాత్రం నూనె మాత్రం తగినంత నూనె మ్యాగ్నెట్ కోసం నేను తగినంత నూనె వేసుకున్నాను. ఎందుకంటే నూనె వేసుకుంటే ఉప్పు, పసుపు, కారం, అల్లం చిన్నులపాయలు పేస్టు, మనకి వేసిన బిర్యానీ మసాలా అంతా సూపర్గా పట్టేసిద్ది ముక్కకి. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ లీటర్ పైన నేను పెరుగు తీసుకున్నాను. ఎందుకంటే మాకు ఈడోలో తక్కువగానే అనిపించింది, మా ఇంట్లో మాత్రం పెరుగు ఎక్కువగానే నేను పెట్టుకున్నాను. ఎందుకంటే పెరుగు మూలనే మనకి బిర్యానీ చాలా టేస్ట్ వచ్చిద్ది. చూడండి, చక్కగా సూపర్గా నేను కలుపుకుంటున్నాను. చూడండి, మటను ఒక గిన్నెలో పక్కన కూడా ఇంకా పెరుగు ఉంది. నేను పెరుగు మాత్రం ఆల్రెడీ జాగ్రత్తగా చేసుకుంటాను. పెరుగు మాత్రం వైనంగా నేను చక్కగా కాబెట్టుకుని పాలు తోడేసుకుని పెట్టుకుంటాను. ఒకటేమో రైతా కోసం పెట్టుకుంటాను, ఒకటేమో నేను మటన్లో కలుపుకోవటానికి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను మటన్ మసాలా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. గుమగుమలాడిపోద్ది మటన్ మసాలా వేసుకున్నా కూడా, కానీ నేను తగినంత మటన్ మసాలా వేసుకుంటున్నాను. చూడండి, ఆ ప్యాకెట్లో అంతా నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రేటు తక్కువే, నేను ప్యాకెట్లు తెప్పించుకున్నాను. మనీ ఓవర్గా వేసినా కూడా రైస్లో ఒక రకంగా వాసన ఉంటుంది, ఎక్కువ నచ్చదు. ఎందుకంటే టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది, హోటల్ స్టైల్లో ఒక రకంగా, కలర్ కూడా ఒక రకంగా ఉంటుంది, బాగుండదు. ఒక అర డజన్ దాకా నేను నిమ్మకాయలు ఇచ్చాను మా అమ్మాయికి. ఆ నిమ్మకాయలంతా రసం పిండేసి నేను మటన్లో వేయమ్మా అన్నాను. పాపం మా అమ్మాయి మాత్రం నిమ్మకాయలంతా కట్ చేసి నీటుగా నా కూతురు మటన్లో మాత్రం నిమ్మకాయ పులుసు వేస్తుంది. చూడండి ఫ్రెండ్, చిన్ని చిన్ని చేతులు వేసుకుని ముచ్చటగా నిమ్మకాయ రసం పిండుతుంది మా అమ్మాయి. ఈ పళ్ళు నేను నా కూతురు ఇద్దరు వైనంగా చేస్తున్నాం. నా కొడుకు మాత్రం, నా బంగారు కొండ మాత్రం ఈడో తీస్తున్నాడు నా కొడుకు. చూడండి, నేను మటన్ ఎంత సూపర్గా మంచిగా కలుపుతున్నాను, ఎంత మంచిగా నేను పెరుగు వేసుకున్నాను, నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకున్నాను, పులుసు, నిమ్మకాయ పులుసు, ఈ పెరుగు చాలా టేస్ట్ వచ్చింది బిర్యానీలో మాత్రం చాలా బాగుంటుంది.
ఈసారి మాత్రం నేను నాటుకోడి బిర్యానీ మళ్ళీ వండుతాను ఫ్రెండ్. నా ఫ్రెండ్ దగ్గర కోడి ఉందంట, ఆల్రెడీ తీసుకో తీసుకోమంటుంది. నేను కొంచెం డబ్బులు చూసుకుని తీసుకుంటానులే అన్నాను. నేను యూట్యూబ్ కోసమైనా తప్పకుండా తీసుకోవాలా ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే నా ఛానల్కి మాత్రం నేను కొంచెం ఖర్చు పెట్టుకుంటేనేగా నాకు కూడా ఒక రూపాయి వచ్చేది. చూడండి, ఇప్పుడు నేను బిర్యానీ కోసం మాత్రం రైస్ మాత్రం డబ్బాతో నేను కొలత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ కొలత నేను ఎప్పుడు కూడా ఆ డబ్బాతోని బియ్యం కొలత పెట్టుకుంటాను, వాటర్ కూడా దాంతోనే కొలత పెట్టుకుంటాను. చూడండి, 3 డబ్బాలు వచ్చి నేను బియ్యం వేసుకుంటున్నాను. 3 డబ్బాలు అంటే 3 కిలోలు బియ్యం అయ్యి. అది పెరుగు బకెట్ ఫ్రెండ్. నేను పెరుగు బకెటు మా ఆయన దినం రోజు బకెట్లు తీసుకొచ్చారుగా, ఆ బకెట్ నేను పక్కన పెట్టుకుని దాంట్లోనే బియ్యం కడుగుతున్నాను. ఎందుకంటే 3 డబ్బాలు బియ్యం వేసుకున్నాను. ఇప్పుడు బియ్యం కడగటానికి నేను వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు నా వెనకాల నా కొడుకే ఈడో తీస్తున్నాడు. ఎందుకంటే పాపం మా అమ్మాయి నిమ్మకాయలు అన్నీ పిండింది కదా, ఫోన్ పాడేద్ది, నా కూతురు ఫోన్ పట్టుకోవట్లేదు, అందుకోసం నా కొడుకు తీస్తున్నాడు ఈడో. నేను అన్నాను వైనంగా తీయమ్మా ఈడో అన్నాను. అందుకోసం నా వెనకాల ఈడో తీస్తూ వస్తున్నాడు నా బిడ్డ, నా కొడుకు. చూడండి, ఇప్పుడు ఎందుకు చూస్తున్నాను చెప్పను, అక్కడ కుక్క పిల్లలు కుయ్యి కుయ్యి అని ఏడుస్తున్నాయి. వాళ్ళ అమ్మ వచ్చి పాలు ఇచ్చిందా లేదా అని అది కూడా ఉంటుంది నాకు పనిచేసేటప్పుడు. చూడండి, నేను మా అమ్మాయి మంచిగా ఫ్రెష్గా వాటర్ పట్టేసింది. నేను ఇప్పుడు బియ్యం కడుగుతున్నాను. చూడండి ఎంత గట్టిగా ఎంత మంచిగా కడుగుతారో బియ్యం. ఎందుకంటే బియ్యం కూడా కడిగే విధానం కూడా మంచిగా ఉండాలా. ఎలా అంటే పై పైన ఇలా తిప్పేస్తే, నేను తీసుకున్న బాస్మతి రైస్ కాదు, మంచిగా జీరా రైస్ తీసుకున్నాను.
दिखाती हूँ। हल्का।
చేయటానికి సొరకాయ ముక్క తీసుకున్నాను, ఆలు బంగాళదుంపలు తీసుకున్నాను, ఉల్లిపాయలు తీసుకున్నాను, చూడండి క్యారెట్ తీసుకున్నాను, వంకాయలు తీసుకున్నాను. ఇంకా దీంట్లో ఏమేమి వేస్తానో ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ వండేటప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్. ఇదంతా నీటుగా చెక్కు తీసి శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కలు కట్ చేసుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్. చూడండి, ఇప్పుడు నేను కల్యా తయారు చేయడానికి వెళ్తున్నాను. వంకాయలు చూడండి, క్యారెట్, క్యారెట్ కూడా వేసాను. ఇప్పుడు ఆలు వేస్తున్నాను, బంగాళదుంపల ముక్కలు. చాలా సూపర్గా ఉంటుంది ఈ ఖల్యా మాత్రం, భలే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు పెద్దగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. తగినంత రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. తగినంత పసుపు వేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకుంటున్నాను. తగినంత అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకుంటున్నాను. ఓదే గరం మసాలా.
खाना इधर दे, इधर दे।
చూడండి, కొంచెం వచ్చి బిర్యానీ మసాలా అంతా వేసుకుంటున్నాను. కళ్యాలు చాలా బాగుంటుంది. తగినంత నూనె వేసుకుంటున్నాను. దీంతో వచ్చి నేను 5 స్పూన్లు వచ్చి నూనె వేసుకున్నాను. కచ్చా పక్కగా మసాలా మంచిగా దంచేస్తాను చూడండి.
ఉల్లిపాయలు కోస్తున్నాను ఫ్రెండ్స్, కళ్ళల్లో నుండి వాటర్ వస్తుంది. ఈ అబ్బాయి అలా పడుకుంటున్నాడు. మా ఇల్లు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? యా, చిన్నగా అయిపోయింది మా ఇల్లు. సామాన్ మొత్తం ఇంట్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్.
पानी डाली पापी के।
दाल कई दाल कई।
हाँ। ఉందే పానీ.
చూడండి, ఇలా కచ్చా పక్కగా దంచేసాను. కొబ్బరి మసాలా అలా ఉండాలా, కళ్యాలు భలే బాగుంటుంది.
సబ్బు.
చాలా ఇలా మంచిగా ఉడకబెట్టుకుంటే కొంచెం ముక్క మాత్రం కచ్చా పక్కగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది కళ్యా. మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదు. చేతిలో మసిగుడ్డ అక్కడ పెట్టేశాను. ముక్కలన్నీ సప్పగా అనిపించింది, అందుకోసం కొంచెం రాళ్ళు వేసుకుంటున్నాను.
ఇప్పుడు కొత్తిమీర కోస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగా. నా కత్తి ఎక్కడ ఉంది? మా చాకుదే మా.
చూడండి, చింతపండు వచ్చి తగినంత చింతపండు తీసుకున్నాను. ఇది చక్కగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు నేను పులుసు పిండుకున్నాక కళ్యాలు వేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను కళ్యాలో మాత్రం టమాటాలు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అది మాత్రం ఆ వీడియో డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి మాత్రం నేను మళ్ళీ కళ్యా చేయాలంటే మటన్ అయినా చికెన్ అయినా వేసి మళ్ళీ కళ్యా చేస్తాను చూడండి. దీంట్లో వచ్చి ఒక పావు కిలో టమాటాలు వేసాను, ఒక 10 దాకా నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ వీడియో మాత్రం డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్. अभी नहीं, इसमें उबाल आता है, देखते हो। ఫ్రెండ్స్ చూడండి, కొంచెం నేను మళ్ళీ కొత్తిమీర వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి నేను పుదీనా వేసుకుంటున్నాను. సూపర్గా మంచిగా కలుపుకోవాలా. మేము ఉప్పు కూడా టేస్ట్ చూసుకోవాలా. ఇది మంచిగా మరగబెట్టుకోవాలా.